ఇక్కడ ఇంట్లోనే ఇఫ్తార్ దావత్ అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం తీసుకొని, అంటే అందరూ కూడా సుఖ సంతోషాలతోటి భారతదేశంలో కానీ మన ప్రాంతంలో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఒక మంచి ఆలోచనతోటి ఇక్కడ నేను న్యాయవాదిగా ఉన్నప్పటి నుండి ఈ రోజు వరకు కూడా పదిహేను సంవత్సరాల పాటు ఇఫ్తార్ విందు చేస్తూ ఉన్నాను. ఈరోజు చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున మహబూబ్ నగర్ పట్టణంలో ఉండే సోదరులు మొత్తము ఇఫ్తార్ విందుకు హాజరైనారు. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి మా వంశీచంద్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు ఎన్నికల్లో నిలబడబోతా ఉన్నాడు పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీలో. అదేవిధంగా శ్రీహరి గారు ఎమ్మెల్యే, మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే, మన స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదే జడ్పీ చైర్మన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, తర్వాత చాలా పెద్ద ఎత్తున రాధా అమర్ గారు, అదేవిధంగా ఆనంద్ కుమార్ గౌడ్ మున్సిపల్ చైర్మన్, తర్వాత ఉబేదుల్లా కొత్వాల్ గారు మా సీనియర్ నాయకులు, తర్వాత జీవన్ రెడ్డి గారు మా మా ఎమ్మెల్సీ క్యాండిడేట్ జీవన్ రెడ్డి గారు, చాలామంది ముఖ్యులు ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనారు. ముఖ్యంగా ఏమంటే ఈ కార్యక్రమానికి ఎంఐఎం అధ్యక్షుడు మన హాదీ గారు, అదేవిధంగా టీఆర్ఎస్కు చెందిన ముఖ్య నాయకులు మొత్తం కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరైనందుకు కొరకు ఒక్కొక్క ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా కిల్లె గోపాల్ సిపిఎం సిపిఎం నుంచి కూడా చాలామంది అటెండ్ అయినారు. కాబట్టి బ్రహ్మాండంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని భోజనాలు చేసి అందరు పోయినందుకొరకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఉపవాసం ఉన్న రోజులలో ఇలా ముస్లిం సోదరులకు విందిస్తే మనకు కూడా కొంత పుణ్యం వస్తుంది అని నేను ఫస్ట్ నుంచి నమ్మిన వ్యక్తిగా, హిందూ ముస్లిమ్స్ అంటే అందరూ కలిసే పోవాలి, అప్పుడే భారతదేశం ముందరికి పోతుంది అని చెప్పి నమ్మిన వ్యక్తిని కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి భావిస్తూ ఈ కార్యక్రమం చేసినారు. వచ్చిన వారికి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.